హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారము. She Suma, మీ అందరికి తెలుసు కదా. Welcome back to our channel Sri Sai Suma Trends. So friends, నేను ఒక టూ డేస్ బ్యాకే నేను నా షాప్ని అయితే ఓపెన్ చేశాను కదా. సో ఇంట్లోనే నేను శారీ బిజినెస్ అయితే చిన్నగా స్టార్ట్ చేశాను. సో ఎందుకంటే లేడీస్కి చాలామందికి శారీస్ కట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తారు. సో శారీస్ అంటే ఇష్టం కదా. సో ఎంత షాపింగ్ చేసినా కూడా ఇంకా ఇంకా చేయాలి అనిపిస్తుంది. సో ఎన్ని శారీస్ తీసుకున్నా కూడా తీసుకోవాలి అనిపిస్తుంది కదా. సో అలాంటి బిజినెస్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఏదైనా కూడా మన ఓన్గా ఎర్న్ చేసుకుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కాబట్టి నేనైతే చిన్నగా ఇంట్లోనే ఈ శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. సో మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి డెఫినెట్గా. మీరందరూ కూడా నన్ను అయితే సపోర్ట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. సో మీకు ఎలాంటి శారీస్ కావాలి, సో మీరు ఎలాంటి శారీస్ కడతారు అని అవన్నీ కూడా నాకు కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేసినట్లయితే డెఫినెట్గా మన దగ్గర అలాంటి స్టాక్ లేకుండానైతే నేను డెఫినెట్గా తెప్పిస్తాను. మన దగ్గర అయితే రేట్స్ కూడా చాలా అంటే చాలా మంచిగా డిస్కౌంట్ తోటే నేనైతే స్టార్ట్ చేశాను. సో మంచి ప్రైస్లోనే మీకు ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తాను. క్వాలిటీ కూడా మంచి ప్రీమియం క్వాలిటీని కూడా నేను మెయింటైన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మ్యాంగో డోలీ శారీని, అంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే శారీ కట్టుకున్నాను కదా. ఈ శారీ అయితే మ్యాంగో డోలీ శారీ అనమాట. సో ఇది అయితే చాలా ప్రజెంట్ ట్రెండింగ్ నడుస్తుంది. సో ఎంత సింపుల్గా ఉంది, దీంట్లో ఏముంది అని మీరు అనుకుంటున్నారా? సో ఇదైతే క్యారింగ్కి అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉండింది. సో చూడండి, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉండింది. సో చాలా లుకింగ్ కూడా ఉంటుంది. సో ఇది సింపుల్గా ఉంది శారీ, బట్ దీని మీద బ్లౌజ్ చూస్తేనైతే మీరైతే అద్రిపోతారనమాట. అంత బాగా అయితే బ్లౌజ్ ఉంటుంది. సో మీకు బ్లౌజ్ చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇది బ్లౌజ్ అనమాట. సో ఎందుకు ఇంత చాలా బాగా ఉంది అన్నాను అంటే, సో దానికి కారణం ఇది అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చారో. సో ఇది హ్యాండ్స్కి అనమాట. సో ఫుల్ హ్యాండ్స్ వస్తుంది బ్లౌజ్ అంతా కూడా జెరీ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో చూడండి, సో శారీ బ్లౌజ్ మొత్తం ప్లెయిన్గా ఉండింది. సో దీంట్లో వచ్చేసి సో చిన్న బూటా అయితే ఇచ్చాడనమాట. ఇది అయితే బ్లౌజ్ పీస్. సో చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉండింది. సో ఈ బ్లౌజ్ తోటి ఈ శారీకి అయితే చాలా అంటే చాలా అందం అయితే వస్తుందని మనం అనుకోవచ్చు అనమాట. చూడండి, సో చూడండి ఎంత బాగా ఉంది ఈ కాంబినేషన్లో ఈ శారీ. సో చూసారు కదా. సో అందుకోసమే నేనైతే ఈ శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంది అని అయితే చెప్పాను కదా. సో ఎంత బాగా ఉంది చూడండి. సో క్యారింగ్కి ఈజీగా ఉంది. మీరు డైలీ వేర్లో కట్టుకోవచ్చు, ఆఫీస్లో కట్టుకోవచ్చు, తర్వాత కాలేజెస్కి కానీ స్కూల్స్ కానీ ఎక్కడైనా కూడా మీరు ఈజీగా అయితే దీన్ని క్యారీ చేయొచ్చు, వేర్ చేయొచ్చు అనమాట.
సో ఫ్రెండ్స్, ఇందులో వచ్చేసి మంచి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి అనమాట. fancy colours మీకైతే డెఫినెట్గా నచ్చుతాయి. ఆల్రెడీ నేను ఇది స్టాక్ తెచ్చాను. సో ఓపెనింగ్ రోజే చాలా పీసెస్ అయితే సేల్ అయ్యాయి. సో రిమైనింగ్ పీసెస్ ఏవైతే ఉన్నాయో నేనైతే అవి మీకు డిస్ప్లేలో చూపిస్తాను. సో మీకు నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ చేయొచ్చు అనమాట. జస్ట్ ఓన్లీ వాట్సాప్కి మీరు ఆ నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే నేను కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు పంపిస్తాను. మనకు అంటే మన శ్రీ సాయి సుమ ట్రెండ్ షాప్లో ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. మన షాప్ వచ్చేసి బోడుప్పల్ హైదరాబాద్లో ఉంది. సో మీకు ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి మీరు నాకు వాట్సాప్ చేసినట్లయితే మీకైతే ఆన్లైన్లో నేను కొరియర్ చేస్తానన్నమాట. సో షిప్పింగ్ ఛార్జెస్ కూడా శారీని బట్టి అంటే మీ ఏరియాని బట్టి ఉంటుంది. సో నార్మల్గా అయితే నేను ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తాను. సో మళ్ళీ రూరల్ ఏరియా ఉండిందనుకో, సో ఫ్రీ అంటే మీకు ఆ కొరియర్ ఛార్జెస్ ఎక్కువ పడితే మాత్రమే ఉంటుంది తప్ప నార్మల్గా అయితే ఫ్రీ షిప్పింగ్లోనే నేను డెలివరీ చేయడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు ఇప్పుడైతే కలర్స్ చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇది మంచి స్కై బ్లూ కలర్ అనమాట. సో ఈ స్కై బ్లూ కలర్కి సో ఈ బ్లూ కలర్లో మీకు బ్లౌజ్ అనేది వచ్చింది. సో ఎంత బాగా ఎంత బ్యూటిఫుల్గా ఉండింది చూడండి కలర్ కాంబినేషన్ అయితే. సో చాలా ఎక్సలెంట్గా ఉండింది అనమాట. సో ఈ రెండు కూడా నాకైతే చాలా బాగా నచ్చాయి. ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి చూడండి పింక్ అనమాట. అసలు ఈ పింక్ అయితే నచ్చని వాళ్ళైతే ఎవరు ఉండరు. సో పింక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో పింక్కి ఇది డార్క్ పింక్ బ్లౌజ్ అనేది వచ్చిందనమాట. సో ఈ వర్క్ అంతా కూడా మంచి embroidering work, so zari work అనమాట. సో ఈ టూ కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, బ్లూ అండ్ పింక్ అసలు వెరీ వెరీ ఎక్సలెంట్ అనమాట. నేను కట్టుకున్నదైతే సో పెసరం కలర్ అంటాం కదా, సో ఆ కలరు. సో ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉండింది. ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్ అనమాట. చూడండి బూడిద రంగు కలర్ అంటారు కదా, సో ఇది అనమాట. సో దీనికి వచ్చేసి సో నావీ బ్లూ కలర్ అంటే డార్క్ బ్లూ కలర్ అయితే వచ్చింది. దానికి అయితే ఈ బ్లౌజ్ చూడండి. సో త్రీ కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. సో అండ్ వన్ మోర్ కూడా. సో అంటే ఇప్పుడు ఓన్లీ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మిగతా ఫోర్ అయితే సేల్ అయిపోయాయి ఫ్రెండ్స్. సో మీకు ఈ ఫోర్ శారీస్లో మీకు ఏదైతే నచ్చిందంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసినట్లయితే మీకైతే నేను వెంటనే నేను ఇంకా డెలివరీ చేస్తాను. సో ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. సో ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో వెంటనే మీరైతే వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్ ఈ ఫోర్ కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరికి ఏ కలర్ నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసినట్లయితే మీకైతే డెలివర్ చేయడం అనేది జరుగుతుంది. సో సో చూసారు కదా ఫ్రెండ్స్, బ్లౌజ్ అంతా కూడా జార్జెట్ బ్లౌజ్ పైన చక్కగా జరీ
వర్క్ అయితే ఇవ్వడం అనేది జరిగిందనమాట. నెక్స్ట్ ఈ శారీ అంటే ఇప్పుడు జిమ్మిచూ శారీస్ ఉన్నాయి కదా, సో అదే మోడల్ అనమాట. క్లాత్ అంతా కూడా మంచి షైనింగ్ ఉంటుంది. సో చాలా స్మూత్గా ఉంటుంది. క్యారింగ్ అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. సో శారీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మీరు తీసుకుంటే మాత్రం, కట్టుకుంటే మాత్రం సో మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ చూసి మళ్ళీ మళ్ళీ కావాలి అని తెప్పించుకుంటారు. అంత బాగుంది శారీ. సో ప్రైస్ కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్, అంటే కేవలం ఆరు వందల రూపాయలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరైతే వెంటనే చూడగానే మీరైతే దీన్ని బుక్ చేసుకుంటారు. ఫ్రెండ్స్, ఇంకా మన వీడియో నచ్చినట్లయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. ఎందుకంటే మనం ఫర్దర్గా చేసే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. సో ఇంతసేపు మీరు వీడియోని చూసినట్లయితే వెంటనే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియో అయితే వేరే వాళ్ళకైతే రికమెండ్ చేయబడుతుంది. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you friends, have a nice day. Bye bye.